Welcome to Ruchify. ఈరోజు వీడియోలో నేను మసాల ఆమ్లెట్ రెసిపీ చూపిస్తున్నాను. ఆమ్లెట్ చూపించడం ఏంటని అనుకోకండి, ఇది ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి గాను ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకున్నాను. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. అవసరమైతే మూత కూడా పెట్టుకొని రెండు నిమిషాల వరకు లేదా టమాటాలు మగ్గే వరకు మగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మసాలా బాగా మగ్గిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అయితే ఈ మిశ్రమాన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లార్చుకోండి. మిశ్రమం అనేది ఖచ్చితంగా చల్లారి ఉండాలి. ఈలోగా మనము ఒక గిన్నెలో ఎగ్స్ని తీసుకోవాలి. ఎగ్స్ని ఒకసారి బాగా బీట్ చేసుకోండి. ఎగ్స్ ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇలా చల్లారిన టమాటా మిశ్రమాన్ని ఎగ్ మిశ్రమంలో వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇక్కడ టమాటా మిశ్రమం అనేది ఖచ్చితంగా చల్లారి ఉండాలి, లేదంటే మీకు గిన్నెలోనే ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. సో అందుకని టమాటా మిశ్రమం బాగా చల్లారిన తర్వాత ఎగ్ మిశ్రమంలో వేసి కలుపుకుంటే మీకు ఎగ్ మిశ్రమం అనేది చూడటానికి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్ పైన వేసుకోండి. ఈ ఆమ్లెట్ని నిదానంగా సిమ్లోనే కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుతూ బాగా కాలిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. డైట్ చేసేవారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ ఆమ్లెట్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే సాంబార్తో పాటుగా సైడ్ డిష్గా కూడా ఈ ఆమ్లెట్ని తీసుకోవచ్చు. టేస్ట్ అనేది మనం రెగ్యులర్గా వేసుకునే వాటికంటే ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.